రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది పెద్దలతో సీఎం రేవంత్ తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మహేష్ కుమార్ గౌడ్ జూబ్లీ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ఉన్నారు ముందుగా సీఎం రేవంత్ ఏఐసీసీ అగ్రనేత రాహుల్ తో భేటీ అయ్యారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచిన నవీన్ యాదవ్ ను రాహుల్ గాంధీ అభినందించారు అనంతరం ఏఐసిసి చీఫ్ మల్లికార్జున గార్గే కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ తో రేవంత్ భట్టి మహేష్ కుమార్ గౌడ్ నవీన్ యాదవ్ భేటీ అయ్యారు నవీన్ ను వేణుగోపాల్ అభినందించారు పెద్దలతో సందర్భంగా బీసీ స్థానిక సంస్థల ఎన్నికలపై రేవంత్ రెడ్డి చర్చించినట్టుగా తెలుస్తుంది భేటీ అనంతరం మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో మాట్లాడారు జూబ్లీహిల్స్ తీర్పు తెలంగాణలో రెండు సంవత్సరాల ప్రజాపాలనకు సంతృప్తినిచ్చినట్లుగా స్పష్టం చేస్తుందని పేర్కొన్నారు ఇదే ఉత్సాహంతో రాబోయే జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల్లో ముందుకు వెళ్లామన్నారు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రజా పాలన పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ యావత్ జన ప్రజానికం కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని ఒక సందేశం ఇవ్వగలిగింది ఇదే ఉత్సాహంతో రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటారు ఇరవై నాలుగు తీసుకుంటారు పెద్దలు భట్టి గారు ముఖ్యమంత్రి గారు లో దాని మీద వివరంగా చర్చించి నిర్ణయం తీసుకుంటాను ఇప్పుడు కూడా ఉంది ఫార్టీ టు ప్రిజర్వేషన్ మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఏ ఇతర పార్టీకి లేదు కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో మీరు చూశారు ఎన్ని అడ్డంకులు బీజేపీ సృష్టించిందో కూడా మీరు చూసినారు డబ్బు ఖర్చు పెట్టడం వల్ల ఆయన డిపాజిట్ పోయిన మనిషి ఏం మాట్లాడినా ప్రజలు ఆదరించే పరిస్థితి లేరు రాహుల్ గాంధీ గారు ఒక అభ్యర్థిని అభినందించారు మా అందరు కూడా అభినందించారు అధిష్టానం పెద్దలకు నవీన్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించిన తనను రాహుల్ ఖర్గే అభినందించారని నవీన్ యాదవ్ తెలిపారు ప్రజల కోసం నిరంతరంగా పనిచేస్తానని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని నవీన్ యాదవ్ అన్నారు కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాకు ప్రజాసేవ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు థ్యాంక్స్ చెప్దామని వచ్చినాను అట్ ద సేమ్ టైం మా ప్రజలందరూ కూడా నన్ను పెద్ద ఎత్తున ఆశీర్వదించడంతో పెద్దలు ముఖ్యమంత్రి గారు మా పిసిసి అధ్యక్షులు బట్టి సార్తో పాటు వచ్చి పెద్దలు ఆశీర్వాదం తీసుకోవడానికి ఢిల్లీ రావడం జరిగింది వాళ్ళందరూ కూడా అందరూ కూడా ఆశీర్వదించారు అవన్నీ